నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బెల్లం బొండాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వీటిని స్వీట్ బొండాలని కూడా అంటారు. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇక్కడ మీకు కావాలంటే మైదం పిండిని కూడా వాడచ్చు. ఇప్పుడు పిండిలోకి కొంచెం సోడా వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని స్పూన్తో బాగా కలిపేసుకోవాలి. గోధుమ పిండి ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఇక్కడ నేను గోధుమ పిండినే తీసుకుంటున్నాను. ఇలా పిండిని బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీదకి ఒక గిన్నె తీసుకొని ఇందులో బెల్లాన్ని కరిగించుకుంటున్నాను. ఏ కప్పుతో పిండి తీసుకుంటున్నానో అదే కప్పుతోటి బెల్లాన్ని కూడా తురిమి తీసుకుంటున్నాను. అదే కప్పు కొలతతో నీళ్లు కూడా పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లాన్ని కలుపుతూ కరిగించుకోవాలి.
కలపడం మానేస్తే బెల్లం అనేది అడుగంటుతుంది.
ఇలా బెల్లం కరిగిన తర్వాత చిటికెడంతా యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. దీనికి ఆనకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది.
టీ స్టెయినర్తో బెల్లాన్ని వడబోసుకోవాలి.
ఇలా కరిగించుకున్న బెల్లం నీళ్ళని పిండిలోకి ఫిల్టర్ చేసుకోవాలి.
బెల్లంలో ఏదైనా ఉంటే ఈ స్టెయినర్లోనే ఆగిపోతుంది. ఇప్పుడు స్పూన్తో పిండిని బాగా కలిపేసుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి బోండాలు. ఉండలుండలుగా లేకుండా ఇలా పిండిని స్మూత్గా కలిపేసుకోవాలి.
పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. స్టవ్ మీదకి కడాయి తీసుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసుకొని పిండిని మరొకసారి కలిపేసుకోవాలి. చేతిలోకి పిండి తీసుకొని చిన్న చిన్న బొండల్లాగా ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా ముకుల్లోకి సరిపోయన్ని వేసేసుకోవాలి. మంట ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉండాలి. చేయితో వేసుకోవడం కష్టం అనిపిస్తే స్పూన్తో కూడా వేసుకోవచ్చు. పిండిని 10 నిమిషాల ముందు నానబెట్టుకున్నాను కాబట్టి ఇలా నూనెలో వేయగానే అలా పొంగుతూ ఫ్రై అవుతాయి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలపడం వల్ల రెండు పక్కల ఫ్రై అవుతాయి. ఇదే విధంగా ఇంకోవైపు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బయటకు తీసుకోవాలి. చూసారు కదా, బెల్లం బొండాలు మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఎప్పుడైనా స్వీట్ తొందరగా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ స్వీట్ బొండాలని ట్రై చేసి చూడండి. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు అప్పటికప్పుడు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.